తమ దేశంలో అక్రమంగా ఉంటున్న వారిని అగ్రరాజ్యం అమెరికా వెనక్కి పంపిస్తోంది. అక్రమ వలసదారుల విషయంలో అమెరికా అనుసరిస్తున్న తీరునే బ్రిటన్ కూడా పాటిస్తోంది. అమెరికాలోకి అక్రమ మార్గాల్లో చొరబడిన వారిని, వీసా గడువు ముగిసినా ఇంకా తమ దేశంలోనే ఉంటున్న వారి విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఇలాంటి అక్రమ వలసదారులు ఎక్కడ ఉన్నా సరే వెతికి పట్టుకొని అరెస్టులు చేయడం, వారి వారి దేశాలకు పంపించడం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఇదే బ్రిటన్లోనూ ప్రారంభమైంది. గతేడాది జులైలో యూకేలో అధికారంలోకి వచ్చిన లేబర్ పార్టీ తమ దేశంలో ఉంటున్న అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతోంది. తనిఖీలు చేపట్టి మరీ అక్రమ వలసదారులను పట్టుకొని అరెస్టు చేసి జైల్లో పెడుతోంది. బ్రిటన్ వ్యాప్తంగా అక్రమ వలసదారులను పట్టుకునేందుకు అధికారులు ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఇండియన్ రెస్టారెంట్లపై స్పెషల్ ఫోకస్ పెట్టి గాలింపు చేపడుతోంది. ఈ నేపథ్యంలోనే అక్రమ వలసలపై ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు సంబంధించి U K home secretary Yvette Cooper సోమవారం కీలక ప్రకటన చేశారు. జనవరి నెలలో ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టామని, ఈ సంఖ్య గత ఏడాది జనవరితో పోలిస్తే నలభై ఎనిమిది శాతం అధికమని వివరించారు. ఈ తనిఖీల్లో మొత్తం ఆరు వందల తొమ్మిది మంది అక్రమ వలసదారులను అరెస్టు చేసినట్లు వెల్లడించారు. గత ఏడాది జనవరి నెలలో యూకేలో అరెస్టు చేసిన వారి కంటే ఇది డెబ్బై మూడు శాతం అధికమని తెలిపారు. భారతీయ రెస్టారెంట్లు, నెయిల్ బార్లు, దుకాణాలు, కార్ వాష్ సెంటర్లపై ప్రత్యేక గాలింపు చర్యలు చేపడుతున్నారు. హంబర్ సైడ్లోని ఓ ఇండియన్ రెస్టారెంట్లో తనిఖీలు చేసి ఏడుగురు అక్రమ వలసదారులను అరెస్టు చేసినట్లు వెల్లడించారు. ఈ దేశం ఆ దేశం అని కాదు, ఏ దేశ పౌరులైనా అక్రమంగా ఉంటున్నారని గుర్తిస్తే చాలు, వారిని వారి వారి స్వదేశాలకు పంపిస్తోంది అమెరికా. అక్రమ వలసదారులను వెతికి మరీ పట్టుకొని పంపేస్తున్నారు అక్కడి అధికారులు. ఇప్పుడు ఇదే బాటలో ఇండియా కూడా వెళ్తోంది. ఇండియా కూడా స్టార్ట్ చేసింది. అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతోంది. అక్రమంగా భారత్లో ఉంటున్న వారిని వెనక్కి పంపుతోంది. అలాంటి వారిని ఫస్ట్ బ్యాచ్ లో పదహారు మంది భారత్ గుర్తించింది. ఢిల్లీలో అక్రమంగా ఉంటున్న విదేశీయులను భారత ప్రభుత్వం వెనక్కి పంపింది. వారి వీసా గడువు ముగిసిపోయింది, అయినా ఇంకా ఇక్కడే ఉన్నారు. ఢిల్లీలోని ద్వారకాలో నివాసం ఉంటున్నారు. ఇలాంటి వారిని పదహారు మందిని అధికారులు గుర్తించారు. వారందరినీ వెనక్కి పంపేసింది. వీరిలో బంగ్లాదేశ్కు చెందిన వారు ఐదు మంది ఉన్నారు. ఇందులో ఓ కుటుంబం ఉంది, ఇద్దరు చిన్నారులు ఉన్నారు. ఇక నైజీరియాకు చెందిన తొమ్మిది మంది ఉన్నారు. గినియా నుంచి ఒకరు, ఉజ్బెకిస్తాన్ నుంచి ఒకరు ఉన్నారు. వారందరినీ డిటెన్షన్ కేంద్రాలకు తరలించిన అధికారులు అక్కడ నుంచి వారి స్వదేశాలకు పంపేశారు.